అంటే ఎంత మంచోడా, ఎంత గొప్పోడు నిజంగా.
కానీ ఎందుకు మరి ఆయన?
అది కేసీఆర్ కెరికే, ఇది ఇది కేసీఆర్ కెరికే.
ఆ, ఆ,
కేటీఆర్ ఏదో టెంపర్లు ఆడతాడు కానీ అచ్చా నీకు ఇప్పుడు ఆయన చచ్చిపోయిన ఆయన ఉన్నాడు కదా, వాళ్ళ తమ్ముడుండో తమ్ముడు అన్నో ఉన్నాడట, ఆయన తీసుకొచ్చి ప్రచారం చేయించుకోని ఏదో ఈ కేటీఆర్ని చేయించుకోని.
ఉమ్, ఉమ్, ఉమ్. ఆ, గోపీనాథ్ వాళ్ళ సొంత బ్రదర్
సొంత బ్రదర్ చేయించుకోని.
చేయడా?
అరే వాళ్ళు వద్దన్నది, వాళ్ళ వదనే నిలబడద్దన్నది వాళ్ళ.
ఆ. ఇప్పుడు ఆమెకు నిజంగా పనిష్మెంట్ ఇచ్చినట్టే కదా.
పనిష్మెంట్ కాకపోతే ఆమె బయటికి పోయిందా వచ్చిందా?
ఇప్పుడు దుబ్బాకలో ఎలక్షన్ జరిగిందన్న.
అదే బయటికి పోయిందా వచ్చిందా?
ఆ, కాదు, ఇప్పుడు దుబ్బాకలో ఎలక్షన్ జరిగింది, అక్కడ రామలింగారెడ్డి అప్పుడు చనిపోయిండు ఆరోగ్యం బాగాలేక, ఆయన కూడా బీఆర్ఎస్ఏ.
అవును.
పాప మళ్ళా భార్యకి ఇస్తే ఆమెకు అప్పుడు మాట్లాడడానికి చాలా ఇబ్బంది అయింది. అంటే ఆమెకు తీసుకొచ్చి ఫోర్స్ఫుల్గా ముందట పెట్టి నువ్వు మాట్లాడు నువ్వు మాట్లాడంటే
వాళ్ళ అమాయకులు.
ఆ.